బతికారు ఇప్పుడు దాకా, దేవుని మీద ఆధారపడ్డారు. వాళ్ళని మేము మా ఫ్యామిలీ తరఫున చిన్న సన్మానం. ముందు పూలదండ, పూలదండతో సత్కరిస్తాం, తర్వాత వాళ్ళకి బహుమానంగా చిన్నక కొంచెం దయచేసి ఓపిక పట్టండి, ముగించేసుకుందాం. విచారణ ఫాదర్ ఫైనల్ బ్లెస్సింగ్స్ ఇస్తారు, ఫాదర్ చెప్పారు ముందుగానే. ముందుగా సీతారత్నం గారికి, మా పెద్దమ్మకి మేము సన్మానం చేస్తున్నాం. పూలదండ ఎక్కడుంది? అంటే ఇప్పుడు టైం పడుతుంది కదా, లేకపోతే ఓకే ఆర్డర్లో వెళ్దాం. ముందు మీ పెద్ద మీ అక్కగా ఫస్ట్ మీ ఓకే అమ్మ ముందు జీలకర్ర పెద్దమ్మ కదా, పెద్దమ్మ ముందుకు రా, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. చాలా గ్రేట్ ఏమా. మరి భారతీ గారిని, తులిమెల్లి నాగేంద్రరావు గారిని, మా భారతక్కనే గిరానే పెంచింది, పెద్ద చేసింది. తర్వాత మీకు తెలుసు మరి భారతక్క కుటుంబం నుండి మరి పర మోక్షం చేరినటువంటి Jeevakumar father, ever green, ever laughing star, ఎప్పుడు energy star Jeevakumar father. Jeevakumar father కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు కూడా ఉంటే ఇంకా బాగుండేది, కానీ ఇప్పుడు మన మధ్య లేరు. ఇప్పుడు నేను ముందుగా ముందు దండ మన మధ్యలో గిరాన్ని కూడా ఉన్నాను, ముందుకు రండి దయచేసి. భారతక్క కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. వాళ్ళ పిల్లలే సన్మానం చేస్తారు. భారతీ గారు, మన నా గిరన్నయ్య గారు, జలక్రమ్ గారికి సన్మానం. పెద్దమ్మ ఓకే, ఒక్క నిమిషం. గిరన్నయ్య భారతక్క త్వరగా రండి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టరా వీళ్ళకి. నిజంగా ఇప్పటికే యాక్టివ్గా ఏమో ఏమో సుమారు ముప్పై సంవత్సరాలు గుడి ఊడ్చింది, గుడి ఆ మొత్తం ఏమై ఊడ్చింది. భారతక్క మీరు ఏ బైక్ భారతక్క నువ్వు దాన్ని గిరాన్ని ఏమో శాలువా కప్పుతాడు నువ్వు. భారతక్క అయితే ఓకే, గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. గిరానీ కప్పు. పెద్దమ్మ ఒకసారి ఇటు పెద్దమ్మ ఫోటో తీస్తున్నా మీ మనవరాలు ఇంకొక భారతక్క.
పెద్దమ్మ ఇట్రా ముందుకు.
ఇప్పుడు మన జీలకర్ర పెద్దమ్మకి ఒక శారీ, పెద్దమ్మ నీకు ఒక చీర, ఇదిగో చీర ఒకసారి ఫోటో తీసావా? ఇంకోసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. పెద్దమ్మ చాలా గ్రేట్, చాలా కష్టపడ్డావు, పిల్లల్ని బాగా పెంచావు, ఇద్దరు ఫాదర్లు కూడా రెడీ చేసావు, జీవా ఫాదర్ని, బోస్కో ఫాదర్ని. Thank you very much. ఇక్కడ కూడా మరి డేవిడ్ ఫాదర్ గారు తండ్రి, ఆ ఫాదర్ కూడా మరి మన వాక్యం చెప్పారు, పదిహేను సంవత్సరాల దాకా సుడాన్లో పనిచేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టండి. మంచి గురువుల్ని తిరుసభకి ఇచ్చారు మీరు, చాలా గ్రేట్. ఇవాళ ఒక్క ఒక్క రెండు మాటలు.
పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. పరలోకమందు నేడు మా యొక్క తండ్రి, మీ నామం పూజబడునుగాక, మీ రాజ్యం వచ్చుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరేటట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నం మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద పడ్డవారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్మల్ని రక్షించండి. ఆమేన్.
పూజ గురువు ఒక మాట పాడతావా?
ఈరోజు పాడలే.
ఓకే పెద్దమ్మ, మరి చాలా సంతోషం. ఓకే, నీకు చాలా ధన్యవాదాలు. ఇంకోసారి గట్టిగా చప్పట్లు కొడదాం. Thank you very much. ఇప్పుడు మరో రెండో వ్యక్తి, ఇప్పుడు మీ చెల్లెలు గారు కూడా మేము సన్మానం చేస్తాం. సీతారత్నం గారు మరి పిలవంగానే వెల్టూరు నుంచి వచ్చారు, మా అమ్మ వాళ్ళ చెల్లి. ఇప్పుడు భర్తకు కూర్చోబెడతా సార్, కూర్చోబెట్టు కూర్చోబెట్టు. తీసుకెళ్తారు కొంచెం ముందుకు. పెద్దమ్మ జాగ్రత్త, సపోర్ట్ ఏమైనా పట్టుకోవాలి. ఇప్పుడు రెండో వ్యక్తి సీతారత్నం గారు, మా పెద్దమ్మే. వెల్టూరులో మరి ఏమి కూడా నలుగురు బిడ్డలకే జన్మనిచ్చారు. ఒక వ్యక్తి దాస్ అన్నయ్య గారు హైదరాబాద్లో ఉంటున్నారు. తర్వాత ఇక్కడ ఫ్యానా చేయి కావాలి నాకు, అవును. ఇంకా మిగతా ఇద్దరు జోనేస్ అన్న, తర్వాత బుజ్జక్క, తేరేసమ్మ అక్క, నలుగురు ఉన్నారు. మీరు ఇప్పుడు కొద్ది ముందుకు రండి. ఇప్పుడు పెద్దమ్మని కొద్ది పక్క తీసుకెళ్తారా? ఓకే పెద్దమ్మ, పెద్దమ్మ కొద్ది ముందుకు రావాలి, నెమ్మదిగా రండి. వీళ్ళ జీవితంలో ఇంకా చాలా చివరి స్థా స్థాయిలో ఉన్నారంటే ఆల్మోస్ట్ అన్ని మర్చిపోతున్నారు. కాబట్టి చిన్న గౌరవం వాళ్ళకి దక్కాలని ఒక రకంగా జీవిత సాఫల్య పురస్కారం అనుకోండి. మనం పెద్దగా చేయకపోయినా ఒక చిన్న రికగ్నిషన్ వాళ్ళకి. పెద్దమ్మ ముందుకు రా, కొంచెం ముందుకు రా. వీళ్ళు కూడా ఎంతో కష్టపడ్డారు, నలుగురు పిల్లల్ని పెంచారు, పెద్ద చేశారు. వాళ్ళు కూడా అనేక విధాలుగా జీవితంలో ముందుకెళ్ళారు. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇప్పుడు ముందుగా ఒక పుష్ప పుష్పమాల దా అని మీరు కప్పండి. జానేస్ ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు. గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. మీరు జీవితంలో కష్టపడ్డారు, పిల్లల్ని పైకి తెచ్చారు కాబట్టి ఒక చిన్న కదా దండ కూడా ఏంటి, గట్టిగా చప్పట్లు కొట్టండి. Thank you. పెద్దమ్మ, పెద్దమ్మ నీకు ఒక చీర చీర పట్టు. Thank you. ఒకసారి ఇప్పుడు జపం ఏం చెప్తావా? మంగళవారం జపం కానీ చెప్తావా? చెప్తావా? దేవర
దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ గారు వందనం వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భ ఫలము యేసు కుమారమే. పరిశుద్ధ మరియమ్మ గారు సరస్సు పాపాత్మ మా కొరకు ఇప్పుడు మా సమయం ప్రార్థించున్నాము.
Thank you very much పెద్దమ్మ, చాలా సంతోషం. దేవుడు నిన్ను దీవించాలని ప్రార్థించాలి, సరేనా? చివరిగా అప్పుడు మా అమ్మ మా అమ్మని అందరూ బొడ్డమ్మ అంటారు. బొడ్డమ్మ అంటే లాస్ట్. ఇప్పుడు బొడ్డమ్మ గారు మా అమ్మను కూడా మా అమ్మ రోజు నాకు పరలోక జపం, మంగళవారం జపం, ఉత్తమైన స్థాన జపం ఫోన్లో చెప్పుద్ది, పాప సంగీతం జపం చెప్పుద్ది, తర్వాత భయపడకు బంగారు బిడ్డ పాట పాడుద్ది, తర్వాత ప్రార్థనా శక్తి నాకు కాలం దగ్గర. ప్రమీలక్క ఇప్పుడు ఏమో ఒకసారి మా అమ్మ కూడా చిన్న అమ్మ పరలోక జపం పరలోక జపం చెప్పేసి కూడా ఆ పాట పాడు, ప్రార్థన
ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా, నీ చిన్నవాడిని అభిషేకించు. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా, నీ భయపడకు బంగారు బిడ్డ, ఏడవకు నా కంటి పాప, నీతో నేనుండా.
భయపడకు బంగారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. నాకు రోజు మా అమ్మాయి రెండు పాటలు పాడుద్ది. ఇప్పుడు మా పెద్దక్క కుమారి గారు రండి రండి, సిస్టర్ గారు సుశీల సిస్టర్ గారు ఏది?
కుమార్ ఆంటీ,
సుశీల సిస్టర్ గారు మీరు కూడా రండి. మేము మా ఇంట్లో ఒక్కనే సిస్టర్ గారు ఇంగ్లీష్లో మాట్లాడతారు, వేరే వాళ్ళతో మాట్లాడతారు. అక్క నువ్వు కూడా సరే నువ్వే.
జోజిమక్క
తర్వాత మీరు కూడా మీ కుటుంబంలో మీ తల్లిదండ్రులకి ఎప్పుడైనా అవకాశం వస్తే సన్మానం చేయ. వాక్యం అంతా చెప్పాం కదా తల్లిదండ్రుల గురించి. మన అందరిలో పాపాలు ఉంటాయి, బలహీనతలు ఉంటాయి, కానీ ఎప్పుడో ఒకప్పుడు అవకాశం చూసి మీ మీ తల్లికి మీ తండ్రికి చిన్న సన్మానం చేయటానికి సుశీల గారు ఇదిగోండి, గట్టిగా చప్పట్లు కొట్టడం ఒకసారి ఏం కూడా. Okay, one by one
aunty ముందు ప్రమీల.
అందరూ ఉన్నారు. సునీల గారు ఎక్కడ ఉన్నారు? అందరూ okay okay, thank you thank you అమ్మ. ఓకేనా? కూర్చో. మా అమ్మకు కూడా ఒక శారీ తీసుకున్నాం. ఓకే అమ్మ ఇదిగో. Okay, thank you. Thank you. చివరిగా ప్రియులారా, మీరు చాలా ఓపికగా ఉన్నందుకు మీకు.